నమస్తే, nine TV Telugu digital news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జూనోటిక్ వ్యాధులపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని ఎమ్మిగనూరు పశు వైద్యశాల అసిస్టెంట్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరాచార్య తెలిపారు. శనివారం స్థానిక ఎమ్మిగనూరు పశు వైద్యశాలలో మరియు స్కూల్ పిల్లలకు అవగాహన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టణంలో పశువులు, కుక్కలు, పిల్లులు పెంచుకునేవారు అప్రమత్తంగా ఉండాలన్నారు. అదేవిధంగా క్రమం తప్పకుండా వ్యాధి నిరోధక టీకాలు వేయించాలని తెలియజేశారు. పశు వైద్యశాలలో పెంపుడు కుక్కలు, పిల్లులకు రేబీస్ టీకాలు వేస్తున్నారని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరము రెండు డోసులు వేయాలి. రెండో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఒక డోసు. ఆ డేట్
హెడ్ మాస్టర్ బిఎంఎల్ సార్ వచ్చి ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసినందుకు ఆయన.
గొర్రెల నుంచి వస్తాయి, బర్డ్ ఫ్లూ అంటే పక్షుల నుంచి వస్తాయి, మంకీ మంకీస్ నుంచి కూడా వస్తాయి కొంచెం. ఉండాలి, అర్థమైందా? తర్వాత ఎక్కడ తెస్తాం, ముద్దు పెడతాం అని మనుషులకు సంక్రమించే వ్యాధుల గురించి ఈ ఈ రోజు అవగాహన సదస్సు పెట్టినాము. ఈరోజు జూనోసిస్ డే అంటారు దాన్ని. జూలై ప్రతి సంవత్సరం జూలై జూలై ఆరో తారీఖున ఈ ఈ జూనోసిస్ డే జరుపుకుంటాము. ఈ ఈ జూనోసిస్ డేలో పశు ఇదే జంతువుల నుంచి రాకుండా ముఖ్యంగా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేస్తాము. మేము ఉచితంగా వేస్తున్నాము కుక్కలకు. ఈ కుక్కలకు వేయడం వల్ల మనుషులకు రాకుండా కాపాడుకోవచ్చు. ఈ ఎప్పుడైనా పిచ్చి కుక్క అంటే అది కొరికిన పన్నెండు రోజుల లోపల చనిపోతుంది. అది అది గుర్తు చూడండి, మనకు పిచ్చి కుక్క అంటే పన్నెండు రోజుల ఖచ్చితంగా చనిపోతుంది. కుక్కల్ని పెంచుకున్నప్పుడు ముద్దు పెట్టుకోవడం కానీ అట్లాంటివన్నీ చేయొద్దండి. దగ్గరికి మరీ దగ్గరికి తీసుకోవద్దండి. పెంచుకోవచ్చు కానీ దానికి కేర్ తీసుకోవాలి జాగ్రత్తగా. అది దాన్ని బొచ్చు కానీ ఎక్కడ అన్నంలో ఆహార పదార్థాల్లో పడకుండా, దాని వెంట్రుకలు లేక పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పశువులకు సంబంధించి పశువులకు కొరికినా కూడా ముందే వ్యాక్సిన్ వెంటనే వ్యాక్సిన్ చేపియాల. ఒకటవ రోజు ఆ రోజు చేసి కొరికిన రోజు, తర్వాత నాలుగవ రోజు, ఏడవ రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఎనిమిది రోజు, ఐదు డోసులు వేయాలన్నమాట. జీరో డే అంటారు మొదటి రోజు, జీరో డే అంటారు. ఇప్పుడు స్కూల్లో జరిపినాము, అట్లా హాస్పిటల్ దగ్గర కూడా రైతులకు చెప్పినాము. ఇక్కడ స్కూల్లో కూడా చెప్దామని వచ్చి చెప్పేసినాము. Doctor K Subrahmanyeswarachari, assistant director, పశు వైద్యశాల, ఎమ్మిగనూరు.